పిల్లల కళ్ళ చూసింది తల్లి నీలావతి దేవి. ఎందుకు అంటే చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. చదువురాని వాళ్ళు సభలోపల దున్నపోతులు, విద్యరాని వాళ్ళు వింత పశువులు. చదువురాని వద్దు గోడకేసి గుద్దు, చదువురాని వద్దు గడ్డి మేసి ఎద్దు సమానం అంటారా అని. నా కొడుకు నా బిడ్డకు చదువు శాస్త్రం రావాలి రారి బిడ్డలారా అని ఇద్దరు పిల్లలు తీసుకొని ఊరు బయట ఉన్నాయి మాలింగమ్మ స్వామి గుళ్ళు, గుల్ల బాదుకు బళ్ళు. నా బిడ్డను నా కొడుకును బల్లవాడగొట్టేస్తానన్నది నీలవతి. ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకోరి అటువంటి రారి బిడ్డలారా అని ఇద్దరు పిల్లలు ఎమ్మడి పెట్టుకొని ఆగో అదిగో బడి ఉన్న వేడికైనా సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిడీలయ్యకురో, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిడీలయ్యకురో, సిన్నిదోరో బంగుల కాడ. సిడిలేస్తే సందిల మంది, సిడిలేస్తే సందిల మంది మరలా చూస్తారు, సిడిలేస్తే సందిల మంది. పెద్దదోరో బంగుల కాడ, పెద్దదోరో బంగుల కాడ, రోజు కలవకురో, పెద్దదోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మరలా చూస్తారు, రోజు కలిస్తే నాయి అన్నలు. మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మరలా చూస్తాడు, రోజు కలిస్తే నాయి అయ్యా. ఆ కొడుకును ఆ బిడ్డలు తీసుకొని ధర్మాయి స్కూలు బడివేడి గచ్చనా. దండం దేశంలో రామోహరి.
అయ్యా నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మా. నీ పేరేం పేరు ఉండే కదా తల్లి?
నా పేరు నీలవతి.
నీలవతి. ఈ అమ్మాయి ఎవరు?
అబ్బాయి కాదు అమ్మాయి. మా నా బిడ్డ పుష్పలత.
అమ్మాయే. అబ్బా, గవాలెవరు గవాడు?
నా కొడుకు రత్నకళ రాడు.
అరే నీ బిడ్డ నువ్వు నమస్కారం పెడతాను, వాడు మందికి పెడతానేది
అయ్యో నేను చూస్తలేను అయ్యా.
నువ్వు చూడవా?
అయ్యో కొడుక రత్నకళ, గా మందికి దండం ఎందుకు పెడతావు కొడుక?
అమ్మా ఏందమ్మా
ఈ సార్కు పెట్టరా?
సారుకు దండం పెడితే ఏమవుతుంది? మంది దండం పెడితే ఇంటికి పోగా వందో యాభై ఇస్తే ఇంటికి పోతే మనం టేక్ మాట పోయి టిఫిన్ చేసి ఇంటికి పోతాం. సారుకు దండం పెడితే ఏమవుతుంది? వాళ్ళు కథ చూసి చూసి అయ్యో కథ చెప్పిన బిడ్డ అని మంచిగా వందో యాభై ఇచ్చి ఇంటికి పోగా టేక్ మాటలు పోయినాక టిఫిన్ చేస్తే ఇంటికి పోతాం. సారుకు దండం పెడితే ఏమవుతుంది?
ఓరానికి ఎప్పటికీ పొక్క తిప్పలే.
ఆ నాకు ఒక్కరికే ఉన్నది బిడ్డ, మీకు మూసుకపోయింది. సదృశినోడే పులగండు.
అయితే వాడు డబుల్ డబుల్ టిఫిన్ చేస్తాడు కాబట్టి, ఎందుకంటే మనిషికి సింగిల్ చేస్తే వాడు సద్దిడిసినోడు ఎందుకు పుల్లగండి అంటే వాడు డబుల్ తింటాడు, ట్రిపుల్ తింటాడు టిఫిన్.
అయితే
మళ్ళా మళ్ళీ టిఫిన్ చేస్తాడు కాబట్టి ఫస్ట్ టిఫిన్ కథం, ఒక్క పూరి తినే వరకు రెండు ప్లేట్లు కథం.
కష్టపడి పైసలు సంపాదించడా?
మేము రెండు పూరి తినే వరకు మూడో మూడో ప్లేట్ కథం దక్కుతాడు మన సంచిలో పత్తి దొక్కినట్టే. బిడ్డ సార్కు నమస్తే
నమస్తే రంజయ సార్.
నా పేరు సంజయ్ సార్ కాదురా, సంజయ్ సారు అనాలి.
సార్ ఇప్పుడే అలవాటు కావాలి సార్.
ఏ ఎవరకురా?
బయలుదేరు సారు.
ఆహా, అక్క అంటావు బిడ్డ, చదువుకుంటావు కదూ?
చదువుకుంటే సార్.
ఆ పాప, నీ పేరేం పేరు?
నా పేరు పుష్పలత.
నీ పేరు?
రత్నకళ మహారాజ్.
నా రిజిస్టర్ మీద ఎక్కించుకున్న బిడ్డ. ఇక మీరు మొదలు ట్రైనింగ్ ఇస్తా, కూర్చొని ఇట్లాంటి
చెప్పు సార్.
నేను చెప్పినట్టుగా మీరు చేయాలి.
అవును సార్.
సీట్.
సీట్ అంటే అటవకుండా సార్ సీటు.
ఏ కూర్చోమన్నట్టారే.
ఆహా సరే సార్.
ఆ స్టాండ్.
స్టాండ్ అంటే సైకిల్ కున్నా సార్.
ఏంటిదిరా చక్కగా కూర్చుంటలేవు?
నాకు వచ్చింది సార్.
ఏంటిది?
కూసుడు లేసుడు
ఏ గది కాదు, మొదలు ఇచ్చే training order. Sit sit right. బా కొడుకా, ఈ కట్టం పాడు గాని మందికి రావద్దురా.
సారు. పలికేదంటవా? పల్ పలక పండుకున్నప్పుడు మా అమ్మే పోయింది, మా బాపేడు అంత పిచ్చలు పిచ్చలు
పలికేదిరా? ఏ బిచ్చలు బిచ్చలైందనరా.
ఆ కదా సార్, బిచ్చలు బిచ్చలు అయింది సార్.
అరే చెప్పరాసి, అరే రమేష్, ఓ పలికియరా వీరికి ఉచిత పలక ఇర్రి. ఇగో పలక. మరి పలికిచ్చిన బల్పం ఏదిరా?
తిరుతల పెట్టినా తిరుకుంటే వచ్చా సారు.
నువ్వు తినుకుంటూ వచ్చిన గది గది దగ్గర పడతాను రెండు. ఆ బల్ ఆ బల్పాలు తిన్న కంచెలు నీ బొత్త పెరుగుతాను.
అవును సార్.
ఇగో బల్పం తీసుకో.
సారు సారు మంచివారు.
ఇక
పలకలేదంటే పలికిచ్చిండు, పెళ్లి లేదంటే పెళ్లి ఇచ్చిండు, రేపు పెళ్ళం లేదంటే పెళ్ళం కూడా అవుతాడు.
నీ
సారు కొట్టారు సారు సారు
పచ్చి కంకులు పట్టుక సారు, పచ్చి పచ్చి కంకులు పట్టుక, పచ్చి కంకులు గుత్తి వంకాయలు తెస్తా సారు.
ఏంటి పత్తి కంకులా పచ్చి కంకులా? పచ్చి కంకులు పట్టుకొస్తావా? నీకు భూ ఏం గుర్తువా? ఏ నీ వంకాయలు పోడుగా నాకెందుకురా?
గింత గింత పొడుగునే సార్ గుత్తి వంకాయలు.
అద్దద్దు నీ వంకాయలు అద్దు, నీ వంకాయలు తింటే వాత వస్తుంది. ఏయ్ నేను అక్షరాలు చెప్తా అంటే నువ్వు రాసుకోవాలి.
ఆ, సరే సార్.
ఓం నమో నారాయణ మహా.
అత్త అత్తరికి అంత పొడుగు పెడతా సారు.
ఎంత పొడుగు పెట్టిండ్రా?
పొడుగాల సారు, విడివిడిగా పెట్టాలి.
ఏ గట్ల కాదు, అయితే విడివిడిగా చెప్పాలా?
ఆ ఓ నమో నారాయణ నమః కరిశామి.
ఓం నమో నారాయణ నమః కరిష్యామి సిద్ధురు భవతి మేషదా.
సారు మీద రవుతూ చేసేదా? ఓ సారు, ఇదెక్కడ సారు కోపం సారు.
ఎక్కడెత్తావురా? నా గతి ఏం కావాలనుకుంటున్నావు? గల్లగురి అనుకుంటున్నావా?
సారు ఒత్తు వేయండి సారు, ఒత్తు వేయండి సారు.
దువ్వుడు అనుకుంటున్నావా? ఏంద్రా నీ రాళ్ళు పాడుగాను. అరే ఇలాగా ఓం నమో నారాయణ మహా
ఆ, ఆ. ఓం నమో నారాయణ మహా కరిశామి.
కరిష్యామి సిద్ధిర్ భవతి మేషదా.
శ్రీ భవతి వేగం వద్దు, నెమ్మది ముద్దు, వేగానికన్నా ప్రాణం మిన్నా నీ అవ్వాయి.
వేగం వద్దు, నెమ్మది వద్దు, వేగానికన్నా ప్రాణం మిన్నా కవ్వాయక్కము.
ఓ సారు
అరే ఒత్తు కాదు, ఈపు వలుగుతూనే మళ్ళా నీకు ఒత్తులు ఒకడు మంచిగా వస్తాయి.
ఒత్తు వేయి సారు. సరే సారు.
కవ్వాయక్కము రఘవసందు రఘవసందు.
కవాయకము బోడిదాత గదే సందు.
ఏమైనా నీకు సందులే కావాలన్నా రే వారి? ఈ సందుల సంగతి నీకే ఎరకరా?
సరే.
చీకు ఆ డోలు కొట్టుకుంటూ వస్తాను.
ఆహా చూసి చూసా సారు.
బడిలోన మళ్ళా బాలైనా వాళ్ళు చదవట. ఏడేడు మళ్ళీ చదవలైనా వాళ్ళు చదువుతున్నారా? అరే ఇద్దరు పిల్లలైనా చూడవమ్మా. ఆ బిడ్డ పుష్పరాజా అదిగో గురు చెప్పిన పాఠం గుర్తుగా నేర్తుందాట.
అట్టగల రాదు కొడుకు కొడుకు అట్టగల రాదు బిడ్డ పుష్పరాజు.
కొడుకు రట్ట గలవారా బిడ్డ పుష్పలతలైనా గది గది అటకొండి మళ్ళీ రోజులైనా.
ఇవేది సాప
సాప
సాప ఎరుగుతున్నా సాడు ఏంది? ఆ ఇసోంటి ఇంకా నాలుగు కొట్టుకొద్దామని పొద్దున పోయి కానీ ఆ జంపుడు పోయి కొట్టుకొద్దాం.
జమ్ముకుంటే పోయి
ఆ పుణ్యంగా తెగిపోదాం వచ్చిరా
ఏయ్
దొరికిపోతాం
గదే పుణ్యంగా తెగిపోదాం అని వచ్చిర్రా?
అరే రామ రామ రామ
పోరా.
ఆ బిడ్డ చిత్ర పుష్పలత అటువంటి అయితేనే బల్లల్లో చదువుకుంటా ఉన్నాడా. తల్లి చేతాలు నిండాలి ఇద్దరు పిల్లల ధర్మాల బల్లల కర్త ఉన్నారాట. అరే రామ రామ అయ్యో ఓ రామ అయ్యో రామ. అరే ఒక ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు అయితే ఉన్నాయట. ఏడేళ్ళ సాలు కడతాను.
అరే అరే
ఏడేళ్ల పొద్దు గడిచినప్పుడు
దేవి బడి లోపల పిల్లగాళ్ళు ఉండని ఇంటి లోపల కన తల్లి ఏనాడు కన తల్లి నీలవాతి దేవి ఇంటి లోపల కన తల్లి ఏనాడు ఉన్నదో భర్త గిరి చక్రవర్తి మహారాజు కచ్చిరి కాడ దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. ఇచ్చటోడు లోకాల శంకరుడు, రాతరాజుడు, బ్రహ్మదేవుడు, కొంటవేటుడు, యముడే యమధర్మరాజు. యముడి కళ్ళ చూసిండు, కొడుకా చిత్రగుప్త, ఇవాటి రోజు లోపల కొడుక ఎవరి ప్రాణం పోయేది, ఎవరి ప్రాణం వచ్చేది చూడు వరంగానే అయ్యా భూలోక నగరం లోపల బుద్ధి గల్లా పట్టం ఉన్నది, పేరు గల్లా పట్టం ఉన్నది. భూచక్రగిరి పట్టణాన్ని పరిపాలన చేసే రాజు కీరి చక్రవర్తి. కీరి చక్రవర్తి మహారాజు భార్య కన్నతల్లి నీలవతి. ఇద్దరు పిల్లగాళ్ళ పుట్టంగా భర్త ప్రాణం పోతాడ. భర్త అంతు సాగుకు భార్య ఒప్పుకొని సరిగ్గా ఏడేళ్ల పిల్లగాళ్ళు అయిండ్రు. కన్న తల్లి ప్రాణం పోయేది తండ్రి అని చెప్పంగానే ఆగతి ఇచ్చటోడు లోకాల శంకర్, రాత్రాష్ట్రుడు, బ్రహ్మదేవుడు, కొంటవేటుడు, యముడే యమధర్మరాజు. యముడు కళ్ళ చూసిండు, కాలపాశం పట్టుకొని భూలోక నగరమైన బయలుదేరలే బయలుదేరినారా దైవామ రాఘవా. యముడన్నా బయలు వెళ్ళినాడా? యమలోకం విడిచిపెట్టి భూలోక నగరం లోపల ఏనాడు భూచక్కరిగిరి పట్నం లోపల కన్న తల్లి మట్ట మధ్యాహ్నం వాళ్ళు ఏనాడు పండుకొని ఉన్నదో పండుకున్న కన్న తండ్రి కళ్ళ చూసిండు. కాల పాచం మెడ లోపల బిడ్డ నడు భూలోకం విడిచిపెట్టి యమలోక నడువు. పెంట విని కోడి పిల్ల గద్దనుగా పోయినట్టు నీ ప్రాణం తీసుకుపోతాం బిడ్డ అని కాళ్ళ యములు కనపడంగానే
ఆ తల్లి నీలవతి నా కొడుకు రత్న కల్లరాజు నా బిడ్డ పుష్పలత బడిలోన చదువుకుంటాను. నా భర్త కచ్చిరికాడ నేను ఇంట్లో కదాన్ని ఇంట్లో పని తీర్పుకొని గప్పుడే అన్నము తిని ఆ పట్టె మంచం పైన వండుకున్నదే అవ్వా. పండుకున్న కాడ తల్లి నీలవతో ఓ అమ్మా, పండుకున్న కాడ తల్లి నీలవతి అంతెట్లనో అయితంది, ఎన్నడు కాలేదు, ఈ వల్ల నాకు అంతెట్లనో అయితందని ఎర్రెర్రి చూపు చూస్తుంది, ఎరిగల్లు ఎయ్యబట్టనే అవ్వా. ఇది ఏమో కలిమాయనే ఓ అవ్వా, ఇది ఏమో కలిమాయ, ఇది ఏమో చిత్రమాని పండుకున్న నీలవతి దేవి. ఏ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ పండుకున్న నీలవతి ఎర్రెర్రి చూపు చూస్తాది, ఎర్రెర్రి చూపు చూస్తుంది, ఎరిగల్లు ఏతంది, అగుళ్ళు పువ్వులు అయితంది, అయ్యమ్మయ్యమైతంది అవ్వా. అయ్యరావు ఏములాలా
బిడ్డ నీలావతి,
నా ఏమిటయ్య ఏములాలో, మీరు వచ్చిన మీరు యమపాసం కాలపాసం వేసిర్రు, మీతోటి నేను యమలోకవచ్చే నా పిల్లలాగా అయితరయ్యో, నా పిల్లలాగా అయితరయ్యా, మీతోటి నేను రానయ్యా,
బిడ్డ
నా పిల్లల మీది ప్రేమ నాకు తీరలేదు, నా పిల్లల మీది ప్రేమ నాకు తీరలేదయ్యా. నా కొడుకు రత్న గల్లరాజు నా బిడ్డ పుష్పలత వాళ్ళు ఏడేళ్ల పిల్లలు అయ్యా, పిల్లల వదిలి పెట్టి మీతోటి నేను రానయ్యో, మీ తోటి నేనత్తే నా బిడ్డ అడవిల్ల, నా బిడ్డకు స్నానం ఎవరు పోసు, దూసి మూడు జడలు ఎవరేస్తారు నా బిడ్డ అడవిల్ల. ఎంత అయినా నా కొడుకు మోగ పిల్లగాడు గాని నా పిల్లలాగా అవుతారయ్యా, మీతోటి నేను రానయ్యో, రానాని కొట్లాడబట్టే
ఈ యముల కళ్ళ చూసినారా ఓ బిడ్డ నీలవాతి దేవి, నువ్వు ఇరవేళ్ళు బతికిన అరవేళ్ళు బతికినట్టే బిడ్డ, అరవేళ్ళు బతికిన బిడ్డ వందేళ్ళు బతికినట్టే బిడ్డ. ఇచ్చటోడు లోకాల శంకరుడు రాత రాజోడు బ్రహ్మదేవుడు కొంటవేటోడు యముడు, యముడు ధర్మరాజు బిడ్డ, యమరాజు ధర్మరాజు కిందే ఉండే చిత్రగుప్తులం బిడ్డ, నీకు భూమి మీద అన్నం బాకి తిరిగి రా బిడ్డ అని మూడు గడియలు సెలవు పెట్టు అన్న బిడ్డ. మూడు గడియలు కాదు ఆరు గడియలు సెలవు పెడుతున్నాను. కాలపాశం గుంజి బగ్గు బగ్గుల మండి జగ్గు జగ్గుల మెరిసి ఏనాడు పాలపిట్ట అవతారం ఎత్తి ఏనాడు కంటే మౌలు గోడ మీద చూస్తానదాట.
మాటలుగా మాట చెప్పయ్యో, ఒక్క దిక్కును అన్యము పట్టకే అయ్యా. అయ్యమును చూడు, యమ పాశం కాల పాశము తీసి ఆ కంటె మొగలు గోడ వీర ఉరుచుండి ఆ పాట వంటి ఒక్క పాలపిట్ట ఉతారం కట్టి ఎప్పుడు ఉరుచున్నారో పడుకున్న తల్లి నా భర్తగా చిరికాడ నా పిల్లలు బల్లే, నా పిల్లలు వచ్చినా మంచిగుండు, నా భర్త వచ్చినా మంచిగుండని ఆ భర్త వచ్చేటప్పుడు ఎదురు చూస్తామే అవ్వా.
అరే రాజు కీర్తి చక్ర మహారాజు ఈ భవనాల వేడికైనా అరే రాజు కూడా వస్తాడమ్మా. బామా లీలవతను ఒక్కసారి పిలిచినప్పుడు అదిగో పండుకున్న కాడ పక్కన దగ్గర పడ్డానమ్మా. అయ్యో అయ్యో ఓ బామ రావే, నీకు ఏమి బాధ కలిగినాదా బామా? నీలవతి పండుకున్న కాడ పక్కన చదురుతానవు, ఆర్తి గీకలు పెడతానవు, పెడబొబ్బలు ఎత్తానవు, ఎర్రెర్రి సూపులు చూస్తానవు, ఎలిగల్లు పడ్డాయమ్మా. బామా నీకేమి బాధలే కలిగే బామా, నాతోటి చెప్పవే బామా.
భర్తన్న మాటలే తల్లి
రామ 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 రామ
శివనందు పెట్టింది అవ్వా.
రామ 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 రామ
నాదరావే ప్రాణనాదో,
రామ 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 రామ
నీకు తెలియని తప్పు నాదా,
రామ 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 రామ
బామా
నేను ఒక్క తప్పు చేసినానే,
రామ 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 రామ
తప్పులు మన్నించు నాదో,
రామ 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 రామ
నా తరములుగా పాడవయ్యా
బామా
రామ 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 రామ
బామా ఏమి తప్పు చేసినావే?
రామ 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 రామ
నువ్వు చేసిన తప్పు బామా, బామ నాకన్నా తెలుపావే బామా.
రామ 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 రామ
నాదా.
బామా
ఒక్క తప్పు చేసిన నాదా అని అంటే బాబా నువ్వేము తప్పు చేసినవు, నాకు తెలియని తప్పు నువ్వే తప్పు చేసినవన్నవు నాదా. నేను లంగతనం ఎయ్యలేదు, నేను దొంగతనం ఎయ్యలేదు,
రామ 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 రామ
నీకు తెలియకుండా నేను మన ఇంట్లో సోడమ్ముకోలే, నేను తవ్వడమ్ముకోలేదే నాదా.
బామా
మన పిల్లలు పైలము, మన కొడుకు రత్నగల్ల రాజు, మన బిడ్డ పుష్పలత. ఆనాడు పిల్లలో పిల్లలని పూయలు ఎయ్యంగా జంగమయ్య వచ్చి ఫలమోడి అట్టంగా ఒక్క మాట అన్నాడు, బిడ్డ నీకు పిల్లలు ఇద్దరు కమల పిల్లలు పుట్టినంగా ఈ ఏడేళ్ల పిల్లలు అయినాక నీ భర్తకు మరణ గండం అన్నాడయ్యా.
బామా బామా
ఆ మాటకు నేనేమన్నా, అయ్యా నా భర్త రాడు, నేనే లోకమత్తనాని నేను చేతుల చేసిన ఎయ్యంగేసిన మళ్ళనుకున్నా. లోకం మీద ఎందరో పుడతారు, ఎందరో చచ్చిపోతారు, అన్న నేను ఒక్కదాన్ని, నా ఇసు గీతలేమన్నా గా జంగమోను నాలుగే మీదున్నాయా అనుకున్నా. అయినా జంగమయ్యకు నేను గుడి కాడ యమలోకమాత్తనని మాటిచ్చిన, అక్కడ మాటిచ్చిన సంగతి ఇప్పటికి నీ తోడు చెప్పలేదు.
బామా
ఇప్పుడు నా ప్రాణం పోతుంది. ఇయ్యా నాడు చెప్పిన మాట నాదో నేటికి నిజమైనాదే.
రామ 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 రామ
నా నా ప్రాణం పోతుంది.
బామా
సంగమయ్యకు మాటిచ్చిన మన పిల్లలు పైలము, నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యా,
రామ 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 రామ
సంపుకుంటే పాపమయ్యో.
రామ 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 రామ
నాదా మన పిల్లలు పైలము, నీ చేతిలో పెడతాన్నా, నిన్ను పిల్లల కోడిని వేసిపోతున్నానయ్యా.
బామా బామా నీది ప్రాణం పోతే బామో,
రామ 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 రామ
నేను మగవాన్నే ఉన్నానే బామా.
ఏ రామ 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 రామ
అందుకే అన్నారు బామా, ఆడిది భూమి నుండి మగవాడు పోతే కన్న పిల్లల కొంగు నడుము చుట్టుకొని ఏడిళ్ళ బుచ్చమడుకోని పిల్లలు ఆదుకుంటదమ్మా. నేను మగవాన్నే ఉన్నానే బామా,
ఏ రామ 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 రామ
నీకు పిల్లల ఎట్లా
ఏ రామ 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 రామ
బామా. నీ కళ్ళ కచ్చిన ఎవరోళ్ళతోటి మాట చెప్పు, నా అందుకు నా భర్తను ఇస్తానంటే నీ అంత సాగుకు నేను వెళ్ళిపోతే నువ్వు భూమి మీద ఉంటే పిల్లలు ఆదుకుంటావమ్మా.
ఒక్క మాట అన్నావు ఓ నాదా, నేను రాందుకు నేను రాను నా అందుకు నా భర్తని ఇతరులను చెప్పు అన్నావు నాదా, నా అందుకు నువ్వు పోయి నేను భూమి మీద బతుకుంటే నేను రన్ననై రాజ్యమేలన్నా, రన్ననై రాజ్యమేలన్నా, ముండనై ముంగిళ్ళు ఏలన్నా.
బామా
ఓ నాదో, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడు శృంగారం, బల్ల పిల్లలుంటే బడు శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. ఇప్పుడన్న మాటలయ్యా మల్ల వలక ఓకునాదో, నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతిలో పెట్టి
బామా
ఓ అల్లుడా కీర్తి చక్రవర్తి రాజా, నా బిడ్డ పైన నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి వేసినట్టు వేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొట్టిండ్రయ్యా. నన్ను వాడదంటేనే నాదా మూడు వరుసలు అన్నవయ్యో, నీకెన్ను రాయంగా నాదా, నన్ను చెల్లె లెక్క చూసినావే, నీకు అన్నంబు పెట్టంగా నాదా, నన్ను తల్లి లెక్క చూసినావే, పాపాన గడియ సేపయ్యా, నన్ను భార్య అంటే నమ్మినావో, భర్త మంచోడైతే ఆడది అవ్వను మరిచిపోతది, అయ్యను మరిచిపోతది, అన్నదమ్ముల అక్క ఎల్లల్లా దాయాది బలిగాన్ని మరిచిపోతది. భర్త కొట్టేటోడు తిట్టేటోడైతే తెల్లారు లేవంగానే అవ్వయ్యే అటువంటి అన్నదమ్ములు అక్క ఎల్లల్లు దాయాది బలిగమాది కత్తరాడదానికి నన్ను ఒక్కనాడు కొట్టలేదు, ఎంగిల నోట మాటలైనా మాటలాన పోతివయ్యా, ఇక నేను బతకలేనయ్యో, మూడు ముళ్ళ బంధమయ్యా, ఏడు అడుగుల బంధమయ్యా, నేను వాసిపోతా ఉన్నా, మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల బంధము నేను ఎడవాసి పోతాననే నాదా.